Phone tapping, phone tapping, phone tapping. మొత్తానికి ఈ Phone Tapping అంశం అనేది సక్సెస్ఫుల్గా చల్లబడ్డదని చెప్పొచ్చు. ఎందుకంటే మొత్తం రాష్ట్రం అంతా దుమారం లేపిండ్రు. కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులే కావచ్చు, తమ పక్షాన ఉన్న నాయకులే కావచ్చు, అధికారంలో ఉన్న కొందరు ఆఫీసర్ల ఫోన్లు కావచ్చు, దొంగసాటుగా కేసీఆర్ విన్నాడని, అంటే మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే హ్యాక్ చేసిండని, వాళ్ళ మొబైల్స్ హ్యాక్ చేసి వాళ్ళు ఫోన్లో ఏదైతే మాట్లాడుకుంటా ఉన్నారో వాళ్ళ యాక్టివిటీస్ తెలుసుకున్నట్టు ఈ రకమైన నీచాతి నీచమైన కార్యాచరణకు కేసీఆర్ పాల్పడ్డాడని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కొందరు కాంగ్రెస్ నాయకులు, ఇంకా బీజేపీలో ఉన్న బండి సంజయ్ గారు కూడా ప్రత్యేకంగా ఈ అంశాన్ని లేవనెత్తి వాళ్ళ వాళ్ళ బాధను వాళ్ళ గోడుని చెప్పిండ్రు. నా ఫోన్ కూడా విన్నాడు కేటీఆర్, కేసీఆర్. రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా సీఎంవే అయితే, నీకు నిజంగా కేసీఆర్ అంటే తెలంగాణ ద్రోహి అన్న భావనే ఉంటే నువ్వు కేసీఆర్ను Phone Tapping అంశంలో బొక్కలో వేయాలి. ఎందుకంటే మన ఇద్దరు ఫోన్లు హ్యాక్ చేసి విన్నాడు, నీకు తెలుసా ముచ్చట నాకు తెలుసా అని బండి సంజయ్ గారు కూడా ఇగో ఇంత కాన్ఫిడెంట్గా అన్నారు. మరి ఏమైంది ఈ Phone Tapping అంశం? Phone Tapping అంశం ఏమైంది? మామూలుగా ఒక వ్యక్తి, ఒక సగటు వ్యక్తి ఫోన్ని ఎవరైనా హ్యాక్ చేస్తే తెలుసుకోవడం కష్టం. ఒక సగటు వ్యక్తి ఫోన్ని ఎవరైనా హ్యాక్ చేస్తే తెలుసుకోవడం కష్టం. ఎందుకు కష్టం అంటే ఆడు ఎక్కడి నుంచి చేసిండో తెలియదు, ఎవడు చేసిండో తెలియదు, వాడు ఏ సర్వర్లు వాడిండో తెలియదు, వాడు ఏ దేశంలో ఉన్నాడో తెలియదు. వీటన్నిటికీ మించి తెలుసుకునేంత శక్తి ఒక సామాన్య మానవుడికి ఉండదు. అంటే ఇంక్లూ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేనే అనుకుంటే నా ఫోన్ ఎవడైనా హ్యాక్ చేస్తే ఆ ఆ చైన్ సిస్టమ్ని కనుక్కొని ఆడి ఎక్కడి నుంచి హ్యాక్ చేసిండు, ఎవడు హ్యాక్ చేసిండు, వాడి డీటెయిల్స్ ఏంది, ఐపీ అడ్రస్ ట్రేస్ చేసి ఆడి ఏమైనా వైఫై యూజ్ చేసిండా, ఇంకేం డాటా యూజ్ చేసిండా, ఎట్లా నెట్ బ్రౌజ్ చేసిండు, ఇవన్నీ తెలుసుకోవడానికి నాకున్న శక్తికి సరిపోదు. అది చాలా కష్టం అవుతుంది. ఇది నా వరకైతే నాకు ఎవడు చేసిండో తెలియదు, తెలుసుకునే దానికి నాకు శక్తి కూడా లేదు. సో నేను తెలుసుకోలేనంటే ఒక అర్థం ఉన్నది. మీకు ఎవరు చేసిండ్రో తెలుసు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయన నోటి నుండి అన్న మాట ఏమన్నాడు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు రేవంత్ రెడ్డి చెప్పిండు. రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పిండు. సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే హ్యాక్ చేసింది ఎవరయ్యా అంటే కేసీఆర్.
దొంగసాటంగా ఇన్నది ఎవరయ్యా ఈ ఫోన్లను అంటే కేసీఆర్. కేసీఆర్ చేసిండు Phone Tapping అని రేవంత్ రెడ్డి అన్నాడు. నీకు చేసినోడు తెలుసు, ఆడు ఎట్లా చేసిండో, ఎందుకు చేసిండో, ఏ పర్పస్లో చేసిండో నీకు ఉద్దేశము తెలుసు. గవర్నమెంట్ నీ అండర్లో ఉన్నది, అధికారం నీ దగ్గర ఉన్నది, అధికారులు నీ కింద ఉన్నారు. ఇన్ని సోర్సెస్ ఉన్నా కూడా మరి ఎందుకు ఇది నిర్ధారించలేకపోతా ఉన్నావు? వాడు చేసిండు అని ఎట్లా తెలుస్తుంది నీకు? ఏదో ఒక ఎవిడెన్స్ ఉంటేనే కదా. ఒక మనిషి వచ్చి కొట్టిండు అంటే దాని అర్థం ఏంటంటే నీకు దెబ్బ తగిలింది, ఆ నొప్పి నీకు తెలిసింది, నీ కళ్ళు అవి చూసినాయి, ఇది వాస్తవం, ఇది సత్యం. మరి వాడు హ్యాక్ చేసిండు, ఒకడు నీ ఫోన్ని ట్యాప్ చేసిండు, ఇన్నడు దొంగసాటు, కానీ నీకు ఎట్లా తెలుస్తుంది? నీకు ట్యాప్ చేసినట్టు నీకు ఏదైనా ఎవిడెన్స్ ఉండాలి, వాడే చేసినట్టు నీకు ఇంటర్నల్గా ఏదన్నా ఎవడన్నా వచ్చి చెప్పు ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు మరి వెలికి తీస్తే అయిపోతుంది కదా, బయటకు పెడితే అయిపోతుంది కదా, ఆధారాలు బయట పెట్టి జైల్లో పెడితే అయిపోతుంది కదా. ఒక అంశాన్ని తీసుకొచ్చుడు, రచ్చరచ్చ చేసుడు, రెండు రోజులు పండుగ చేసినట్టు. ఓ పండుగ ఉన్నప్పుడు చుట్టాలంతా గలగల ఇలగిల పలపల యాటలు కోస్తారు, అది కోస్తారు, ఇది కోస్తారు, మందు మటను చుట్టాలందరికీ కడుపు నిండా పెట్టి టెంట్ వేసి బాక్సులు పెట్టి మంచిగా దేవతకు మొక్కి ఇటు వచ్చి తిని తాగి ఎగిరి ధూమ్ ధామ్ దుంకి చేస్తారు. ఇదంతా ఎన్ని రోజులు ఉంటుంది? ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. ఒక జాతర పండుగ అయితే కొన్ని పెద్ద పెద్ద జాతరలకు ఒక ఐదు రోజులు ఉంటుంది. తర్వాత తెల్లారి చుట్టాలు అందరు వెళ్ళిపోయినాక ఎట్లయితుంది, మళ్ళా అంత బోసిపోతుంది ఇల్లు అంతా చూడంగానే బోసిపోతుంది. టెంట్ వాడు వస్తాడు, టెంట్ తీసుకుపోతాడు, చుట్టాలందరూ బ్యాగులు చదురుకుంటారు, నిన్నటి అన్నం కూర ఏమైనా ఉంటే బాక్సులలో పెట్టి పంపిస్తే తీసుకుంటారు, పోతారు, బోసిపోతుంది. వాళ్ళు ఇంటి లాదులు మిలుగుతారు, వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు. ఈ ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకోవాలి ఊకే. వచ్చిన వాళ్ళందరూ గలగల గిలగిల చేసిన వాళ్ళు అందరూ పోతారు. అవి ఈ ముచ్చటట్లు ఉన్నది. వచ్చుడు వచ్చిర్రు, దుంకుడు దుంకిరు అధికారులకు, ఏ ఫోన్ ట్యాప్ చేసిండు, అది తిన్నాడు ఇది తిన్నాడు, నా ముచ్చట బయట పడ్డది, నీ ముచ్చట బయట పడ్డది, అరే నువ్వు నేను బలైనాం కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు మన ముచ్చట్లన్నీ ఏవి లేవు, మనకు భద్రత లేదు, మనకు ప్రైవసీ లేదు, అంత బయట పడ్డది, మనల్ని తేట తెల్లని చేసిండు ఇన్ని అన్నారు కదా. ఊరికి దుంకి అటు దుంకి ఇటు దుంకి కేసీఆర్ అని అదని ఇదని వాడిని పిలిపించి సిఐనని అదని ఇదని మొన్న ఒకరిని విచారణ చేసి ఎమ్మెల్యేలను విచారణ చేసి ఇన్ని చేసి ఏమైపోయింది మరి? ఇట్లా సాగదీస్తూనే ఉంటారు, గుంజుతానే ఉంటారు, గుంజి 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 ఆ తీగలో కాడ తెగిపోతాయి. తెగినప్పుడు ఇక మళ్ళీ నువ్వు గుంజనీకి నీకు అవకాశం ఉండదు. తెంపడం కాదు కదా నీ ఉద్దేశం, తేల్చడం నీ ఉద్దేశం, నిర్ధారించడం నీ ఉద్దేశం. మరి అయితే బయట పెట్టు, ఇంకెన్ని రోజులు? నిజంగా నేను అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, Phone Tapping విషయం మీరు నికాచుగా నిజాయితీగా బయట పెట్టగలరా? దోషులను మీరు బయట పెట్టగలరా? నిజంగా తప్పు చేసిన వాళ్ళకు మీరు శిక్ష వేయగలరా? అసలు Phone Tapping జరిగిందా? జరిగితే మరి ఆ చేసిన ఆయనకు మీరు శిక్ష వేయగలరా? ఈయననే ఆధారాలతో బయట పెట్టగలరా? ఎందుకు ఇన్ని అంశాలు తెర మీదకి వస్తే కానీ తేల్చబడవు ఎందుకు? ఏమైపోయింది ఈ అంశం చెప్పురి? ఏదైనా వచ్చిన కొత్తలు ఓ దుంకుడు, ఓ ఎగురుడు, మొత్తం ఆకాశాన్ని అందుకునే ప్రయత్నం. తీరా ఏడున్నా అని చూస్తే భూమి మీద కూడా ఉన్నాడు, మళ్ళా గుంత తవ్వుకొని గడికింతో లోపలికి పోతుంటాడు. ఇక గట్లుంటుంది గిల్లు వ్యవహారం, రాజకీయ వ్యవహారం. ఒక అంశాన్ని నువ్వు తెర మీదకి తీసుకొచ్చినావు, గిట్లయింది గీ కథ, వాడు వాడు దొంగసాటుగా ఫోన్లు విన్నాడు, భద్రత లేదు, ప్రతిపక్ష నాయకుడివి నీకే భద్రత లేదు అన్నప్పుడు, గవర్నమెంట్ ఆఫీసర్లకే భద్రత లేదన్నప్పుడు సామాన్యుడికి ఏ రకంగా భద్రత ఉంటుంది? దాన్ని తేల్చాల్సింది నువ్వే కదా. తప్పు చేసిన వాడు శిక్ష వేస్తేనే కదా రేపు సామాన్యుడు దర్జాగా పండుకునేది, దర్జాగా తిరిగేది, దర్జాగా ధైర్యంగా ధైర్యంగా ఉండేది. ఎవడిస్తాడు ఆ ధైర్యాన్ని? మీ ఫోన్లకే భద్రత లేకుండా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇబ్బందులు పడ్డారు అన్నప్పుడు, మీరు అధికారంలోకి వచ్చి మీరు ముఖ్యమంత్రులై కూడా వాటిని తేల్చకపోతే ఈ ప్రజలు ఎట్లా నమ్ముతారు? మీరు మీరు రేపు ఏదన్నా విషయాన్ని తీసుకొచ్చి చెప్పినా కూడా ఎట్లా నమ్ముతారు? నిజంగా ఈ అంశమే ఉంటే, ఇది తప్పే జరుగుంటే, మీ ఫోన్లు ట్యాపే అయి ఉంటే దయచేసి దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి తేల్చుండ్రి, కానీ నాంచకుండ్రి లోపల దాన్ని అట్లనే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.